విరక్తి చెంది ఇటు బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఓటేశారు.
హ్మ్. హ్మ్.
ఆ వ్యతిరేక ఓటు కాంగ్రెస్ని గెలిపించింది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో బండి సంజయ్ని పక్కన పెట్టడం, యాక్టివిటీ పక్కన పెట్టడంతో దెబ్బతింది బీజేపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కంటిన్యూ అయ్యి ఉంటే గనక ఖచ్చితంగా బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వచ్చేది, కాంగ్రెస్ ఇంకో 4 సీట్లు ఎక్కువ వచ్చి ఉండేది, అంతే ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీకి ఒక ప్రధాన ప్రతిపక్ష హోదాకి పోటీ ఉండేది కాంగ్రెస్కి బీజేపీ.
హ్మ్. హ్మ్. అవును.
అది బీజేపీ చెడగొట్టుకుంది. నన్ను అడిగితే బీజేపీ ఫస్ట్ ప్లేస్కి వచ్చి ఉండేది, ఏది ప్రతిపక్ష స్థానాన్ని, కాంగ్రెస్ థర్డ్ ప్లేస్కి వెళ్ళి ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు చేసిన తప్పు వల్ల, ఎందుకంటే అంతకుముందు జరిగిన ఈ ఎన్నికలు, హైదరాబాద్ ఎన్నికలు కానీ ఇవన్నీ తేడా వచ్చినాయి కదా.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఛాయిస్ ఉంది ఒకటి, బీఆర్ఎస్ బలహీనపడతామా కాంగ్రెస్ బలహీనపడితే దేన్ని ఆక్యుపై చేయాలన్నది చూస్తుంది అక్కడ బీజేపీ.
హ్మ్. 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 హ్మ్.
ఆంధ్రాలో వచ్చేటప్పటికి కూటమిగా నేను గమనిస్తున్నటువంటి దాని ప్రకారం 2034కి కానీ 39కి కానీ, 39కి ఇక్కడ అధికారంలోకి వస్తుంది అనుకుంటా.
హుహు. సింగిల్‌గా. హ్మ్.
ఇట్లాగే అమిత్ షా మోడీ జోడీ కొనసాగితే 39లో అధికారం గ్యారంటీ, 34కే ఛాన్స్ ఉంది.
హ్మ్. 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 హుహు. హ్మ్. హ్మ్.
ఇతను పవన్ కళ్యాణ్ బీజేపీ కలిసి పోటీకి వెళ్తే తెలుగుదేశాన్ని పక్కన పెట్టి 34లో పవర్లోకి రావచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
29లో వీళ్ళిద్దరు విడిపోతే ప్రధాన ప్రతిపక్షం అవుతారు, అప్పుడు తర్వాతకి అధికారంలోకి వస్తారు.
హ్మ్. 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 హ్మ్.
అయితే దానికి ఈ లోపుగా దాన్ని ఏమంటారు, తాబేదారీ వ్యవస్థ.